హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో ఆశయాలు, ఆశలు, ఆకాంక్షలతో 2023కి ఘన వీడ్కోలు పలుకుతూ ఒక సానుకూలమైనటువంటి ఆలోచన విధానాలతో 2024 సంవత్సరానికి ఘన స్వాగతాన్ని పలికాం. మన ఆశయాలు, ఆశలు, ఆకాంక్షలు ఫలించాలి అని మనసా వాచా కోరుకుంటూ అడుగులు ముందుకు కదిపేటువంటి ప్రయత్నాలు ప్రారంభించాం. లక్ష్యాలు ఏదైనా కావచ్చు, కానీ గమ్యం ఒకటే, అదే విజయం. గమ్యం ఒకటే, అదే విజేతగా నిలబడటం. దీనికి ప్రధానంగా ఏ వర్గాలకి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే, విద్యార్థులు, యువత, వృత్తి, వ్యాపారాలు, రాజకీయాలు ఎవరైనా కావచ్చండి. వారు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది, ఆచరించాల్సింది ఒకటే. ఇది మీ మనసులో బలంగా నిక్షిప్తం చేసుకున్నారా, విజయము మీదే, విజేతలు మీరే. అదే క్రమశిక్షణ, డిసిప్లిన్. ఈ క్రమశిక్షణ అనేటువంటి ఒకే ఒక పదంలో ఎన్నెన్నో విషయాలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి. క్రమశిక్షణ టైం మేనేజ్మెంట్, క్రమశిక్షణ ప్రయారిటీస్, ఏది ముందు ఏది వెనక, క్రమశిక్షణ శ్రద్ధగా విని ఆకలింపులు చేసుకోవటం, క్రమశిక్షణ ఏ పని మీదైతే మన యొక్క మనసును పెట్టదలుచుకున్నామో దాని మీద సివియర్ కాన్సన్ట్రేషను కలిగి ఉండటం, ఇలా ఎన్నెన్నో విషయాలు క్రమశిక్షణతో ముడిపడి ఉంటాయి. ఈ క్రమశిక్షణ అనేది మన జీవితంలో భాగంగా ఎప్పుడూ ఎల్లప్పుడూ మన పక్కన ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ క్రమశిక్షణ అనేది మనం ఆకలింపు చేసుకోవటం ద్వారా, ఆచరించడం ద్వారా విజయాల కోసం మనం పరిగెత్తక్కర్లా, విజేతలుగా మనల్ని నిలబెట్టేటువంటి ప్రతి సందర్భం మన వెన్ను తట్టి నడిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ 2024 సంవత్సరం ప్రతి ఒక్కరూ హాయిగా, ఆనందంగా, గొప్ప గొప్ప అనుభూతుల్ని పొందుతూ ఉండాలనేటువంటి ఒక మంచి కోరికతో ఈ వీడియో మీ ముందరికి. ఇక్కడ ప్రతి ఒక్కరి యొక్క అల్టిమేట్ గోల్ క్రమశిక్షణగా నిలబెట్టడం. ఈ క్రమశిక్షణ మన జీవితంలో భాగం కావాలని, అవుతుందని ఆశిస్తూ ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీ చల్లని హాయి శుభాకాంక్షలతో మీ మిత్రులకి, అదే సందర్భంలో మీ కామెంట్స్ను మాకు తెలియచేస్తూ మరెన్నెన్నో మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.